నమస్తే అండి, నా పేరు Sunil Kumar, forum for artist అధ్యక్షుడిని. ఈ నెల 10వ తేదీన మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం మరియు ఫోరం ఫర్ ఆర్టిస్ట్ వారు సంయుక్తంగా బిర్లా ఓపెన్ మైండ్స్ వారి సౌజన్యంతో సంక్రాంతి బొమ్మల కొలువు ప్రదర్శన నిర్వహించనున్నాము. ఆ రోజు సాయంత్రం 4 గంటలకి ప్రారంభమయ్యే ఈ బొమ్మల కొలువు ప్రవేశం ఉచితంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి 6x5 సైజులో ఒక స్థలం కేటాయించబడుతుంది. అందులో అందరూ వచ్చి వాళ్ళ బొమ్మల్ని ప్రదర్శించడం జరుగుతుందన్నమాట. తెలుగు పండగల్ని, సంప్రదాయాల్ని కొనసాగించే కార్యక్రమంగా ఫోరం ఫర్ ఆర్టిస్టు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. అదే రకంగా మొన్న 5వ తారీఖున కూడా సంక్రాంతి సంబరాలని మేము చేయటం జరిగింది. పెద్ద ఎత్తున పిల్లలు పాల్గొని దాన్ని చక్కగా విజయవంతం చేయటం జరిగింది. అలాగే ఈ బొమ్మల కొలువు కూడా గొప్పగా విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఈ ప్రస్తుతం ఈ పత్రికను, గోడ పత్రికని ఆవిష్కరించాలని చెప్పేసి డాక్టర్ సత్యవతి గారిని కోరుతున్నాము.
Sankranthi Bommala Koluvu ప్రదర్శన అని వినగానే నేను చాలా ఆనందించాను. ఎందుకంటే మన విజయవాడ నగరంలో కానీ చాలా ప్రాంతాల్లో కానీ ముగ్గులు పోటీలు చేయటం మనం చూస్తూ ఉంటాం. తర్వాత సంక్రాంతి సంబరాలని చేయటం చూసాం. కానీ బొమ్మల కొలువు ప్రదర్శన అనేది కొంచెం భారీ ఎత్తుగా జరిగే అంశం. దీని మీద పోటీ పెట్టడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. మరి ఫోరం ఫర్ ఆర్టిస్ట్స్, అందులో ఉమెన్ వింగ్, మళ్ళీ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం వారు సామాజికంగా అనేకమైనటువంటి చైతన్యవంతమైనటువంటి పోటీలకి, కళల ప్రదర్శనలకి ఆస్కారం ఇస్తున్నారు. అదేవిధంగా వీళ్ళు సంయుక్తంగా బిర్లా ఓపెన్ మైండ్స్ వారి సౌజన్యంతో ఈ పోటీని 10వ తేదీన 4 గంటలకి ఇక్కడ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేయటం చాలా సంతోషం కలిగింది. ఎక్కువ భాగం ఈ బొమ్మల కొలువు అనగానే ఇదేదో మహిళలకి సంబంధించిన అంశం అనుకుంటారు. కానీ ఒక లోతైన విశ్లేషణ చేసుకుంటే రాబోయే తరానికి మనోవికాసం కలిగించే ముఖ్యమైన అంశం బొమ్మల కొలువు. కారణం ఏంటంటే, నిజంగా అనుభవంతో చెప్తున్నాను, చిన్నప్పుడు బొమ్మల కొలువు అంటే చిన్నపిల్లలకి ఎంత ముచ్చటగా ఎంత సంతోషంగా ఉంటుందంటే ఇంకా మీరు ఏ బహుమతులు ఇచ్చినా అంత ఆనందం రాదు.
ఆ బొమ్మలు పెట్టి తీయటం, ఒక్కొక్క బొమ్మ అలంకరించటం, ఇవన్నీ అమ్మో పిన్నో అక్కయ్యలో చేసిన పిల్లలదే ఆనందం అంతా. మరి భోగిపళ్ళు దిష్టి తీయటం పిల్లలకి ఎలాంటి ముఖ్యమైన అంశమో ఈ సంక్రాంతి పండుగలో బొమ్మల కొలువు పెట్టడం కూడా అంతే అంశం. ముఖ్యంగా వాళ్ళు ఆ బొమ్మల్ని చూస్తూ చాలా చాలా మురిసిపోతారు. బొమ్మలతో ఆడుకోవటం అనేది పిల్లలకి ఆనందం కలిగించే అంశమైనా అందులో విజ్ఞానం కూడా ఉంది. ఎలా అంటే ఇందులో అలంకరించేటటువంటి రకరకాల బొమ్మలు మన ఈ గోడ పత్రికలో కూడా ఒక మంచి అందమైనటువంటి ఛాయాచిత్రాన్ని ప్రదర్శించటం జరిగింది. ఇందులో రకరకాల బొమ్మలు, ఈ బొమ్మల్లో మొదటి వరుసలో చక్కగా ఈ భగవతత్వాన్ని గురించి తెలిపేవి, రెండవ వరుసలో కూడా కొన్ని అవతారాలకు సంబంధించినవి, మూడవ వరుస, నాలుగవ వరుస, ఐదవ వరుస పిల్లలకి ఆనందం కలిగించే అంశాలు, పళ్ళు, పక్షులు, మరి ఒక శెట్టిగారు, ఒక పల్లకి, ఇటువంటి అందమైన అంశాలని పిల్లలందరూ కూడా చాలా బాగా వాళ్ళకి ఊహొస్తున్నప్పుడే వాళ్ళు తెలుసుకోగలుగుతారు, జీవితాన్ని ఆకళింపు చేసుకోగలుగుతారు. ఇటువంటి బొమ్మల కొలువుని ఇక్కడ ఏర్పాటు చేయటం పిల్లల మనోవికాసానికి, గృహిణులు రోజు ఇంట్లో వంటింట్లో పడి ఆ చాకరీలు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ మానసికమైనటువంటి వికాసం కూడా చాలా అవసరం. వాళ్ళ సృజనాత్మకత కూడా ఇక్కడ బయటపడుతుంది. ఎంత అందంగా ఈస్థెటిక్ సెన్స్ అంటారు, మరి వీళ్ళు ఆర్టిస్టులు కదా, అందుకని ఆ కళాత్మకమైనటువంటివి మరి వెలికి తీయటం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. ఇందులో అందరూ చక్కగా పాల్గొండి కనుల విందుగా ఈ బొమ్మల కొలువుని మన అందరం చూద్దామా మరి. నమస్కారం.
అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 10వ తేదీన సాయంత్రం 4 గంటలకి మాకినేని బసవపూర్ణయ్య ఫోరం ఫర్ ఆర్టిస్ట్ సౌజన్యంతో వీరి బిర్లా మైండ్స్ స్కూల్ సహకారంతో నీలిమా గారు ముందుకొచ్చి పిల్లల పండగని సెలబ్రేట్ చేయాలని ఆవిడ స్కూల్ పరంగా పిల్లల్ని కూడా పంపిస్తానని బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా మిగతా ఎన్ని కాంపిటీషన్స్ జరిగినప్పటికీ ఈ బొమ్మల కొలువు అనేది ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది. మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం చాలా సాంస్కృతిక ఉత్సవాలకి వేదికగా నిలిచింది. అటువంటి దాంట్లో ఈ బొమ్మల కొలువు ప్రదర్శింపజేయడం మాకు చాలా ఉత్సాహంగా ఉంది. ఇప్పుడు సత్యవతి గారు చెప్పినట్టుగా ఆ బొమ్మల కొలువు అనేది స్టెప్పులు స్టెప్పులుగా పెట్టి పెడతారండి. ఇప్పుడు మన సంక్రాంతి అనేది ధనుర్మాసము, చక్కగా తిరుప్పావై చదువుతూ ఉంటారు. దానికి సంబంధించింది కూడా పిల్లలకి విజ్ఞానంగా ఒకటి అర్థమయ్యే విధంగా ఉంటుంది. దీంట్లో సూర్యుడు మకర సంక్రాంతిలోకి రావడమే రైతులు పండగగా చేసుకుంటారు. అలాంటప్పుడు అరిసెలు, చక్కెరాలు, చెక్కలు అవన్నీ కూడా ఈ బొమ్మల కొలువు ముందు ప్రదర్శనగా పెడతారు. పిల్లలు అవన్నీ చూసి కూడా చాలా ఆనందంగా ముందుకు వచ్చి అసలు మనం ఏమిస్తామా అన్నట్టుగా అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఇది రాను రాను మరుగున పడిపోతుంది. కానీ ఈ 3 రోజుల ఉత్సవాన్ని ఏది భోగి, సంక్రాంతి, కనుమ పండుగల రోజున 3 రోజులు పెట్టేవాళ్ళు ఉంటారండి. దీన్ని 9 స్టెప్పులుగా పెడతారు. అంటే అమ్మవారి శ్రీచక్రానికి రిజంబుల్గా 9 స్టెప్పులుగా పెడతారు. రాను రాను అది ఏమైపోతుందంటే దసరా వరకు అక్కడికి అయిపోతుంది. ఇది 3 స్టెప్పులుగా పెట్టడంలోకి దిగిందండి. అలాగా ఇప్పుడు ఏంటంటే విజ్ఞానం అంటే పిల్లలకి ఇప్పుడు మేడం గారు చెప్పినట్టుగా ఫస్ట్ 2 దశావతారాలని, హరినామ స్మరణలని, లేకపోతే పార్వతీ పరమేశ్వరులని ఇట్లాగా మొత్తం అన్నీ పెట్టిన తర్వాత రైతు ఇంటికి వస్తున్నట్టు గడ్డి కూడా మొలిచేటట్టుగా పెడతారు, ఎడ్ల బండులు పెడతారు, పల్లకి పెడతారు, కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, తాతమ్మ తాతయ్య కొండపల్లి బొమ్మలు చూడడానికి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అసలు ఈ సంక్రాంతి పండగలో ఆ బొమ్మల కొలువు వల్ల మన మానసిక ఉత్సాహంతో మళ్ళీ ఇంకొక సంవత్సరం ఎప్పుడు బొమ్మల కొలువు పెడతామన్న ఆనందంతో ఉంటారు. ఇప్పుడున్నంత వస్తువుల్ని పక్కకు పెట్టేయడం ఉండదండి. అప్పుడంతా చక్కగా అవన్నీ తయారు చేసి వాటికి మనం ఒక గెస్ట్ని ఇన్వైట్ చేసినప్పుడు ఎంత బాగా రిసీవ్ చేసుకుంటామో మళ్ళీ వాళ్ళని పంపించే విధానంలో కూడా అట్లాగే బొమ్మల కొలువు తీసేసినప్పుడు కూడా పండగగా చేసి మళ్ళీ ఆ బొమ్మలన్నింటినీ జాగ్రత్త చేసి మళ్ళీ ఒక సంవత్సరానికి మళ్ళీ వెలికి తీస్తారు. ఇదంతా కూడా ఒక ఉత్సవంగా చేస్తారు. ఆడవాళ్ళ యొక్క సృజనాత్మకత అటువంటిది చాలా బయటకు వస్తుంది. పండగ ముత్యాల ముగ్గులని చెప్పి, ఈ బొమ్మరిల్లు అని చెప్పి చక్కగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక్కొక్క ఆడవారు మామిడి తోరణాలు, గడపకి పసుపు, కుంకుమ, బియ్యపిండి వీటితోటి అలంకరించడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే ముగ్గు పెట్టడం కూడా ఇప్పుడు చలికాలంలో చీమల ఆహార పదార్థాలన్నీ తీసుకెళ్ళి ఈ బియ్యపిండితో ముగ్గేస్తారు. తీసుకెళ్ళి అవి స్టోర్ చేసుకొని అవి వేసవి కాలంలో వాడుకుంటాయి. అందుకు ఇది విజ్ఞానంగా ఇప్పుడు శాస్త్రీయపరంగా చెప్పాము, విజ్ఞానపరంగా కూడా అట్లా ఉంటుందన్నమాట. అట్లాగే సీతాదేవి గడప దాటకూడదని లక్ష్మణుడు 2 రేఖలు గీస్తాడు. మీరు ఏ ఇంటికైనా వెళ్ళండి, ఆ 2 రేఖలు ఉంటాయి. ఆ 2 రేఖలకి అవతలికి రావద్దు అనేది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రిజంబుల్గా జరుగుతూ వస్తుంది. కానీ కొన్ని కొన్ని ఆధారాలను బట్టి ఏంటంటే అది అలా మరుగున పడిపోతుంది. అంటే ఇది అప్రస్తుతం అయినప్పటికీ ఈ బొమ్మల కొలువు అనేది చాలా పిల్లలకి ఆనందంగా ఉంటారు. అది కూడా బిర్లా మైన్స్ స్కూల్ పిల్లలు వస్తారని చెప్పారు మేడము వీక్షించడానికి. ఈ స్కూల్ తోటి మేము టైఅప్ అయి చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఇస్తున్నందుకు నీలిమా గారికి మేము కృతజ్ఞత తెలుసుకుంటున్నాము. మాకు ఈ మంచి ప్లాట్ఫామ్ కలిగజేసినందుకు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు సంధ్యారాణి, ఫోరం ఫర్ ఆర్టిస్ట్, మహిళా విభాగం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ నెల 10వ తేదీ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం, ఫోరం ఫర్ ఆర్టిస్టు ఈ రెండు మహిళా విభాగాలు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో బొమ్మల కొలువు అనేది నిర్వహించడం జరుగుతుంది. సాంప్రదాయంగా మా చిన్నతనం నుంచి కూడా బొమ్మల కొలువు అంటే ఏ కుటుంబానికి ఆ కుటుంబం వాళ్ళ బంధుమిత్రుల మధ్యలోనే జరగటం అనేది, అట్లాగే భోగిపళ్ళు కూడా పేరెంట్ వాళ్ళని పిలిచి ఆ ఇంటి వరకు చేసుకునేవాళ్ళు. కానీ ఈ రెండు సంస్థలు కూడా విశాల వేదికగా మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో ఓపెన్గా పెట్టడం అనేది ఇది గొప్పగా ప్రజలు కూడా అభినందిస్తున్నారు. అట్లాగే దీనికి సహకారం అనేది బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ వాళ్ళు కూడా మనకి సహకారం ఇస్తున్నారు. ఇది జయప్రదం అందరూ కలిసి చేయాలని చెప్పి సత్యవతి గారు అట్లాగే సంధ్యా గారు కూడా దాని విశిష్టత చెప్పారు కనుక మరొకసారి మా నుంచి కూడా ఇది జయప్రదం చేయడానికి మీ అందరి కృషి జరగాలని చెప్పి కోరుతున్నాను.